అహోబిలం మన అందరికీ తెలుసు, ఆ నరసింహస్వామి ఉగ్రరూపంలో అవతరించిన స్థలమని. అయితే సింహాచలం ఇక్కడ నరసింహస్వామి వరాహ నరసింహస్వామి రూపంలో భక్త ప్రహ్లాదుడిని ప్రత్యక్షమైన చోటు. జై శ్రీరామ్, మీ అందరికీ నమస్తే.
ఈయన నీ ఇంటి పక్కన ఒక అతను ఉంటాడు చూసిన.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లాలో ఉన్న అత్యంత ప్రత్యేకమైన అద్భుతమైన క్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
ఏ నాకు ముందు
భక్తి, చరిత్ర, శిల్పకళ, ఈ ఆలయం ఎందుకు అంత విశేషమైనది, పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాం. చివరి వరకు తప్పకుండా చూడండి. సింహాచల ఆసక్తికర అంశాలు. వరాహ నరసింహస్వామి అవతారం. సింహాచలంలో స్వామివారు వరాహ నరసింహస్వామిగా పూజింపబడతారు. ఇది ప్రపంచంలోని అరుదైన అవతారం. సంవత్సరం మొత్తం స్వామివారి విగ్రహానికి పూర్తిగా చందనముతో కప్పి ఉంటుంది. అక్షయ తృతీయ రోజు మాత్రమే చందనం తొలగించి నిజ రూప దర్శనాన్ని ఇస్తారు. ఈ దర్శనం చాలా పవిత్రమైనదని భావిస్తారు. ఈ ఆలయం సింహగిరి అనే కొండపై నిర్మించబడింది. అందుకే దీన్ని సింహాచలం అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో ఒడిస్సా ఇంకా ద్రవిడ శిల్పకళ విస్తారమని మనము చూడవచ్చు. ప్రతి స్తంభం ఒక కళాఖండం లాంటిది. ఈ ఆలయం గంగావంశరాజులు, తర్వాత విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. వేల సంవత్సరాల చరిత్ర దీనికి ఉంది. భక్తుల నమ్మకం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం కోరంగానే భక్తులు ఇక్కడ మొక్కులు చెల్లిస్తారు. సింహాచల క్షేత్రానికి ప్రహ్లాద మహారాజుతో గాఢమైన సంబంధం ఉంది. ప్రహ్లాదుడు భక్తికి మెచ్చి స్వామివారు ఇక్కడ స్థిర నివాసం చేసినట్టు పురాణాలు చెబుతున్నాయి. స్వామివారి గర్భగుడి చాలా ప్రత్యేకంగా నిర్మించబడింది. లోపలికి వెళ్ళంగానే ఒక శక్తివంతమైన దైవానుభూతి కలుగుతుంది. సింహాచలంలో ప్రతి సంవత్సరం చందోత్సవం మరియు నిత్య కళ్యాణోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్మిస్తారు.
మరి లేజర్ కానీ మిలత్ రే బాబా.
ఉచిత అన్నదానం. ఇక్కడ రోజు వేలాది భక్తులకు ఉచిత అన్నదానం అందిస్తారు. ఇది ఆలయ ప్రత్యేకతలో ఒకటి. శక్తివంతమైన నామాలు. స్వామివారిని వరాహ నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు, సింహాచల నరసింహుడు అని వివిధ నామాలతో పూజిస్తారు.
వదిలే సప్న, లైట్ తీసుకో.
ప్రకృతి అందాలు.
ఎవరైనా.
సింహాచలం కొండపై నుండి విశాఖపట్నం నగరం మొత్తం అందంగా కనిపిస్తుంది. ఇది భక్తితో పాటు పర్యాటకులకు కూడా ఆసక్తినిస్తుంది.
టికెట్
ఇలాంటి మహిమ కలిగిన సింహాచలం కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, ఇది భక్తి, విశ్వాసం, చరిత్ర సంగమం. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి భక్తుడు దైవానుభూతి పొందుతారు.
ఇలాంటి మరిన్ని భక్తి చరిత్ర దేవాలయ విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇంకా షేర్ చేయండి. ధన్యవాదాలు.